దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇంద్రకీలాద్రి అమ్మవారిని దర్శించుకున్న రఘురామకృష్ణం రాజు. 5 సంవత్సరాల క్రితం అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చాను. కానీ గత ప్రభుత్వం ఆంధ్రాలోకి రాకుండా ఆంక్షలు విధించింది. ఆంధ్రాలో అడుగు పెడితే చాలు అరెస్ట్ వారెంట్లు ఇప్పించింది. ఇప్పుడు మరలా 5 సంవత్సరాల తరువాత వచ్చి అమ్మవారిని దర్శించుకున్నాను. ఇలా అమ్మవారిని దర్శించుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు కూడా చాలా గొప్పగా ఉన్నాయి. ఇంద్రకీలాద్రిపై ఏర్పాట్లు అన్నీ చాలా బాగున్నాయి. లడ్డూ ప్రసాదం అనేది తిరుమలలోనైనా అమ్మవారిదైనా ప్రసాదంగానే భావించి తింటాము.
ఉత్సవాల్లో పాల్గొనటం, అమ్మవారి దర్శనం ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని నాకు ఇచ్చింది. మళ్ళీ ఎటువంటి అవరోధాలు కలగకుండా ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాల్లో దర్శన భాగ్యం కలిగించమని కనకదుర్గ అమ్మవారిని మనసారా ప్రార్థించాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మా మదర్ పేరు, మా తల్లిగారి పేరు కూడా అన్నపూర్ణ. ఆ అలంకారం రోజు వచ్చినందుకు మరింత సంతోషంగా ఉంది. ప్రశ్నలు ఏమైనా ఉంటే?